Hi everyone, today recipe మరమరాల పోపు. మరమరాల పోపు వేసుకోవడానికి ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో మరమరాలు వేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి.
అయిపోతుందా?
ఫ్రై అయినాక కొంచెం కరకరలాడుతూ ఉంటాయి మరమరాలు. కరకరలాడిన తర్వాత వాటిలో కొంచెం తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి.
ఇది ఇక్కడ వరకు వచ్చింది.
వేసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక పొయ్యి మీద బాండీ పెట్టుకొని కూతంత ఆయిల్ వేసుకొని పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి.
జీలకర్ర వేస్తావా?
బాగా వేగిన తర్వాత కొన్ని ఆవాలు, ఇంకొంచెం జీలకర్ర వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత పుట్నాలు వేసుకోవాలి.
చేస్తున్నా.
పుట్నాలు ఆప్షనల్, అది మీకు కావాలంటే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న మరమరాలను అందులో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మీకు గుమగుమలాడే మరమరాల పోపు రెడీ అవుతుంది.